కామారెడ్డి జిల్లా బాన్సువాడ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా ఒక ప్రత్యేకమైన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బాన్సువాడలోని జర్నలిస్టులు, పోలీసు సిబ్బంది కలిసి ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ ఆడారు. ఈ కార్యక్రమంలో స్నేహపూర్వక వాతావరణంలో జర్నలిస్టు, పోలీసుల మధ్య సంబంధాలను మరింత బలోపేతం చేసే లక్ష్యంతో నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక సీఐ శ్రీధర్ జర్నలిస్టులు, పోలీసుల మధ్య సహకారం ఎంతో ముఖ్యమని అన్నారు. సమాజంలో శాంతి భద్రతలను కాపాడడంలో, ప్రజలకు సమాచారం అందించడంలో ఇరు వర్గాల పాత్ర ఎంతో కీలకమని ఆయన చెప్పారు.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు నేషనల్ ప్రెస్ డే సందర్భంగా అందరికీ, ప్రెస్ మిత్రులందరికీ ఆ, శుభాకాంక్షలు. Police and press cricket match ఆ, ఏర్పాటు చేసి ఇక్కడ ఆడిన ఆడినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ, అందరూ చాలా బాగా ఆడుతున్నారు ఆ, కాబట్టి అందరికీ శుభాకాంక్షలు. ఇలాంటి మ్యాచెస్ నెక్స్ట్ ఎప్పుడైనా మళ్ళీ ఒక వన్ వీక్లో అట్లా అరేంజ్ చేసుకొని మళ్ళీ ఆడాలని నా కోరిక. అందరూ కూడా సహకరించాలని.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా ఒక ప్రత్యేకమైన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బాన్సువాడలోని జర్నలిస్టులు, పోలీసు సిబ్బంది కలిసి ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ ఆడారు. ఈ కార్యక్రమంలో స్నేహపూర్వక వాతావరణంలో జర్నలిస్టు, పోలీసుల మధ్య సంబంధాలను మరింత బలోపేతం చేసే లక్ష్యంతో నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక సీఐ శ్రీధర్ జర్నలిస్టులు, పోలీసుల మధ్య సహకారం ఎంతో ముఖ్యమని అన్నారు. సమాజంలో శాంతి భద్రతలను కాపాడడంలో, ప్రజలకు సమాచారం అందించడంలో ఇరు వర్గాల పాత్ర ఎంతో కీలకమని ఆయన చెప్పారు.